Visakha జిల్లా తహసీల్దారు సనపల రమణయ్య హత్య కేసుకు సంబంధించి హిరమండలంలో తహసీల్దార్ కార్యాలయంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. శనివారం నాడు శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండల రెవెన్యూ అధికారి కార్యాలయం వద్ద ఉప తహసీల్దార్ వెంకటరమణ, బిటి రామారావు, ఆర్ఐ ఈశ్వర్రావు, విఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సదాశివుని నాగేష్, spoorthinews, Hiramandalam.
Revenue సర్వీసుల్లో సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ అయ్యి ఒక సూపరింటెండెంట్గా, ఒక తహసీల్దార్గా చక్కనైనటువంటి పనితీరును కనబరిచారు. అంతేకాకుండా వంశధార ప్రాజెక్టులో తన వంతు పాత్రను పోషించి చక్కనైనటువంటి ఫలితాలని, మంచి ఉన్నతమైనటువంటి నివేదికలను ఇచ్చి అందరి మన్ననలు అందుకొని అందరి వాడిగా నిలిచినటువంటి కీర్తిశేషులు శ్రీ సనపల రమణయ్య గారు ఈరోజు నిన్న రాత్రి అర్ధరాత్రి దౌర్జన్యంగా దుర్మార్గమైనటువంటి రీతిలో ఇంటిపైకి దాడి చేసి ఆయనని హతము వనర్చినందుకు ప్రతిఘటనగా మేమందరము కూడా హిరమండలం మండల రెవెన్యూ శాఖ తరపున ప్రతిఘటిస్తూ ఆ యొక్క దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసినటువంటి ఆ దుర్మార్గ కిరాతకుడికి ఎవడో వాడిని పట్టి, వాడు విదేశాలు కాదు భూలోక పాతాళంలో దాక్కున్నా సరే వాడిని తీసుకొని నిలువున ఉరితీసి ప్రభుత్వ ఉద్యోగుల రక్షణకు మార్గాన్ని సుగమం చేయాలని న్యాయస్థానాలకి, పోలీస్ శాఖ వారికి, అలాగే ప్రభుత్వానికి కూడా సవినయపూర్వకంగా కన్నీటి వీడ్కోలుతో విన్నవించుకున్నటువంటి విన్నపము.
శ్రీకాకుళం జిల్లా హిరమండలంలో ఆసరా పంపిణీ కార్యక్రమాన్ని అక్కడ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి ప్రారంభించారు. శనివారం నాడు న్యూ బ్యారేజీ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రెడ్డి శాంతి పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కన్వీనర్లు మీసాల రామకృష్ణ, సురేష్, సాదరావు, చిన్నారావు, శ్రావణ్ కుమార్, వెలుగు డిపిఎం సుశీల, ఏపీఎంలు రామచంద్రమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీడీఓ స్వరూపరాణి, మండల మహిళా సమైక్య అధ్యక్షురాలు ఆదిలక్ష్మి, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సదాశివుని నగేష్, spoorthinews, Hiramandalam.
ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా ఆంధ్రప్రదేశ్ మహిళ, ఆధునిక మహిళ, భారతదేశంలో నెంబర్ 1గా మహిళ ఉండాలని ఆలోచించిన మహానుభావుడు జగనన్న. ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఈ పథకాలు లేవు, ఏ రాష్ట్రంలో కూడా చేయూతలు లేవు, ఏ రాష్ట్రంలో కూడా అమ్మఒడి లేదు, ఏ రాష్ట్రంలో కూడా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన లేదు, ఏ రాష్ట్రంలో కూడా జగనన్న తోడు, జగనన్న చేదోడు లేదు. మన ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమంకే పెద్దపీట, అభివృద్ధి నా తాలూకా ఎజెండా. నా అక్క చెల్లెళ్ళు లక్షాధికారి చేయడమే నా కర్తవ్యాన్ని జగనన్న తాలూకా ఆలోచన.
పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి శనివారం భక్తులు పోటెత్తారు. పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం కోసం ఉత్తరాన ఎత్తైన కొండపై వేంచేసి ఉన్న శ్రీ స్వామివారి దర్శనం కోసం భక్తులు ఆలయ క్యూ లైన్లో వేకుజాము నుంచి బారులు తీరారు. శనివారం నాడు సుప్రభాత సేవ, ఆరాధన, బాలభోగం నివేదన, తోమాల సేవ, తీర్థప్రసాద గోష్ఠి అనంతరం ఆలయ అర్చక స్వాములు భక్తులకు దర్శనాన్ని కల్పించారు. స్వామివారికి ఎంత ప్రీతికరమైన రోజు కావడంతో రాష్ట్ర నలుమూల నుంచి, పశ్చిమ ఏజెన్సీ మెట్ట ప్రాంత గ్రామాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. స్వామివారి కష్టోత్తర మరియు ప్రత్యేక పూజలను నిర్వహించారని ఆలయ కార్యనిర్వహణాధికారి మాణికల రాంబాబు తెలిపారు. spoorthinews స్వామి, పశ్చిమ గోదావరి.
பூர்வாச்சாரிகள் போதமனுஷ்டானங்கள் கூறுவார் வார்த்தைகளை கொண்டு நீத்தே.
திரு திருமாஜலத்தை
இந்த உபதேச ரத்தின மாலதன்னை செந்ததன்னாலும் சிந்திப்பா.
இந்து ஆசன
இந்த உபதேச ரத்தின மாலதன்னை செந்ததன்னாலும் சிந்திப்பா.
இந்து தர ஆசன
மன்னருதாலங்கே மணவாளமா முனிவன் பொன்னடியாம் சங்கமல போர்களை உன்ன சிரத்தாலே தின்றமானம் நம்மை சிரத்தாலே தின்றுகடன்.
மண்டடியாம் சந்தமலப்போதகளை உன்ன சிரத்தாலே தென்றல் மானமன்னம் மைதலத்தாலே தென்றல் கடன். ஆறுதல் பண்றம்மா.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு திண்டோல் மணிவண்ணா உன் சேவடி செவி திருக்காப்பு அடியோம் மோடும் நின்றோடு நின்றாயிரம் பல்லாண்டு வடிவாயினின் பரமாத்மே பாடுகின்ற மங்கையம் பல்லாண்டு வடிவாய் சோதி விதத்திரை சுடராய் நீ பல்லாண்டு படைப்போர் புக்கமிழங்கம் மக்காஞ்சி சென்னியமும் பல்லாண்டு.
உதாயிரம் பல்லாண்டு திண்டோல் மணிவண்ண உன் சேவட சாதருக்காப்பு அடியோம் அடிந்தோடு பெருவென்ற ஆயிரம் பல்லாண்டு வடிவாயில் ஆர்பல் வாகின்ற மங்கையம் பல்லாண்டு வடிவாய் சுரதயம் சுடராயிரம் பல்லாண்டு படைப்போம் நமக்கு நெஞ்சம் அப்பான் செஞ்சமம் பல்லாண்டு.
ఏడుకొండలవాడ.
రాష్ట్రంలో నిరుద్యోగ యువతను నట్టేట ముంచిన ఘనత ప్రస్తుత ప్రభుత్వానికే దక్కుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యామచంద్ర శేషు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడి నియోజకవర్గ మీడియా కోఆర్డినేటర్ చెరుకూరు శ్రీధర్ స్వగృహంలో శనివారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మరో 2 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో 7 లక్షల మంది బీఈడీ, డిఈడ్ అభ్యర్థులు ఈ రాష్ట్రంలో ఉండగా కేంద్ర గణాంకాల ప్రకారం ఈ రాష్ట్రంలో 50,892 ఖాళీలు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పిందని అన్నారు. ఇప్పుడు ఎన్నికల స్టంటుగా 6,100 నోటిఫికేషన్లు విడుదలకు సిద్ధం చేయడం నిరుద్యోగ యువతను మోసం చేయడమేనని శేషు పేర్కొన్నారు. spoorthinews స్వామి, పశ్చిమ గోదావరి.
నమస్కారం అండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 4 సంవత్సరాల 9 నెలల కాలంలో రాష్ట్రం ఏ దిశగా పోయింది, ఈయన సిద్ధం అని చెప్పేసి అని ఈరోజు మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి స్కూలు బస్సులను ఆర్టీసీ బస్సుల్లో మరి వందలాది బస్సులు పెట్టి తరలించి సిద్ధం అని చెప్పేసి సభ ఏదైతే పెడతా ఉన్నాడో, దేనికి సిద్ధమవుతా ఉన్నాడో ఒకసారి కనుక చూస్తే, ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కని విని ఎరుగని రీతిలో ఆంధ్ర రాష్ట్ర పోలీసు వ్యవస్థ పరువు అంతా కూడా దేశవ్యాప్తంగా పోయే విధంగా మాకు జీతాలు సరిపోవట్లేదని చెప్పేసి అని కాకినాడ ఏపీఎస్పీ 3వ బెటాలియన్కి సంబంధించినటువంటి ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ 22 కిలోల గంజాయి పట్టుకెళ్ళి హైదరాబాద్ పోలీసులకు దొరికిపోవటం అంటే, ఎవరైతే దొంగతనాలు చేస్తే, ఎవరైతే ఒక రకమైనటువంటి ఈ యొక్క దేశానికి కానీ రాష్ట్రానికి కానీ సంఘ విద్రోహ శక్తులుగా ఉండేటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పేశారని ఎవరికైతే భయపడతారో, ఎవరైతే రక్షక భటులుగా మనం పిలుస్తామో, ఈ సమాజాన్ని రక్షించాల్సినటువంటి ఎవరైతే పోలీసు వ్యవస్థ ఉందో అలాంటి పోలీసులు అవ్వా గంజాయి అమ్ముకుంటూ పక్క రాష్ట్ర పోలీసులు దొరికిపోవటం అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్ర పరిస్థితి దిగజారుతా ఉందనే దానికి ఇదొక మచ్చు తునక. మరి ఇలాంటి వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం, ఇదేదో తెలుగుదేశం పార్టీ శేషు చెప్పేదే కాదు, కేంద్ర ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ మీటింగ్కి సంబంధించినటువంటి పెట్టిన మీటింగ్లో నమోదు చేసినటువంటి మినిట్స్లో ఈ రాష్ట్రంలో 50,892 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని చెప్పేసానని చెప్పడం, కేంద్ర పరిధిలో పార్లమెంటు జరుగుతున్నప్పుడు పార్లమెంటు సెషన్లో కూడా మరి ఎవరైతే మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఖాళీలు 50,892 ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అని లిఖిత పూర్వకంగా ఇచ్చినటువంటి రిపోర్టు పక్కనుంటే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తామని, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి తీస్తామని, మెగా డిఎస్సిలు తీసి ఉపాధ్యాయ ఖాళీలు 23,000 భర్తీ చేస్తామని ఓ పక్క, ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2,32,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఒక పక్క, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 7 లక్షల మంది డిఈడి బిఈడి చేసినటువంటి అభ్యర్థులు నిరుద్యోగులు, అదేవిధంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతని తన హామీతోని నమ్మించి వారి ఓట్లు వారి కుటుంబాల ఓట్లు వేయించుకుని తీరా 151 సీట్లతో గద్దెనెక్కిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎన్నికలు రేపో మాపో వచ్చేటటువంటి నేపథ్యంలో, అంతా కలిపి 10-15 రోజుల్లో ఎన్నికలు కోర్టు వస్తున్నటువంటి నేపథ్యంలో 7 లక్షల మంది నిరుద్యోగ యువత ఎవరైతే బీఈడి డిఈడి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారిని అందరినీ మోసం చేసే రీతిగా 6,100 పోస్టులకి నువ్వు 6,100 పోస్టులకి నోటిఫికేషన్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తాము, క్యాబినెట్ ఆమోదం అని చెప్తా ఉన్నావు అంటే 50,000 ఖాళీలు ఎక్కడ, 6,000 ఖాళీలు ఎక్కడ?
Please like, share, subscribe our channel.